ప్రతి సండే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతున్నారా. నేనేదో తప్పు చేస్తున్నట్టుగా నాన్న సందేహిస్తున్నారా.
ఆయన్ని అంగీకరిస్తే ఇప్పుడు జీవిస్తున్న జీవితం మారిపోద్దా? నువ్వు స్వీకరించావుగా, నీ జీవితం ఏం మారింది?
మారింది నాన్న. సాధారణమైన టీం లీడ్గా 20,000 రూపాయలు జీతం తీసుకున్నా. వచ్చే వారం నుంచి నాకు 1,00,000 రూపాయలు జీతం.
ఇదిగోండి, ధరలంతా పెరిగిపోతున్నాయి. కాయగూరలు కొంచెం తక్కువ తీసుకురండి. ఖాళీ అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకుందాం.
ప్రభా ఏడి? వాడితో నువ్వు అవన్నీ తెప్పించొచ్చుగా.
వాడెక్కడ సండే అయితే ఉదయాన్నే వెళ్ళిపోతున్నాడు, ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళిపోతున్నాడు. ఏం చేస్తున్నాడో తెలియలేదు. ఈ కాలంలో పిల్లల్ని అర్థం చేసుకోలేకపోతున్నాం.
ఒక్క నిమిషం రా. ఈ మధ్యన సండేస్ ఇంట్లో ఉండట్లేదంట. మాకు తెలియకుండా ఏదో చేస్తున్నట్టుగా ఉన్నావు. ఏం చేసినా సరిగ్గా ఉంటే ఓకే.
నేను వస్తాను నాన్న.
రే, ఏంట్రా చర్చిలో కూర్చున్నావు, ఇంటికి వెళ్ళే? ఏంట్రా కంగారుగా పిలిచావు?
ప్రతి సండే ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతున్నారా. నేనేదో తప్పు చేస్తున్నట్టుగా నాన్న సందేహిస్తున్నారా.
హే, దీనికెందుకురా ఫీల్ అవుతున్నావు? ఈ లోకంలో ఉన్న జీవముగల దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్తున్నానని చెప్పు.
అంతే, మా నాన్న ఇంట్లోంచి నన్ను తరివేస్తారు.
<laughs> రేయ్, మీ నాన్న దేవుడు లేడంటున్నారు, నువ్వు దేవుడు ఉన్నాడు అంటున్నావు. అది నేను మొక్కే యేసుప్రభు నిరూపించరా? అది మాత్రమే కాదు, మీ నాన్నకి సువార్త చెప్పడానికి మంచి ఛాన్స్ దొరికింది. సరే, నేను బయలుదేరతా, రేపు ఆఫీసులో కలుద్దాంలే.
సరేరా.
ఎక్కువ చదవద్దే.
రా, నీకోసం ఎంతసేపు వెయిట్ చేస్తున్నానో తెలుసా? సరే, నీ నోట్స్ ఇవి, నేను త్వరగా రాసుకుని చర్చికి వెళ్ళాలి.
7 పేజీల నోట్స్ ఉందే.
నేను చూసుకుంటాను.
హే, ఇది మీ ఫ్యామిలీయా?
ఆ అవునే, జాగ్రత్తగా లోపల పెట్టు.
ఇది ఎవరే? ఎక్కడో చూశాను.
అది మా అన్నయ్యే, నువ్వు చూసే ఛాన్సే లేదు.
ఆహా, నేను చూశాను. ఆ, ఇతను మా చర్చికి వస్తారే, పోయిన వారం చర్చిలో చూశాను.
ఏమైంది నీకు? మా కుటుంబానికి దేవుడి నమ్మకం ఉండదు. ఆ ఇతన్ని కాదు నువ్వు చర్చిలో చూసింది, వేరే ఎవరే అయ్యి ఉంటారులే.
ఓ సరేనే.
అమ్మా, నా ప్రాజెక్ట్ ఫైల్ చూసావా? నేను చూడలేదమ్మా. నిన్న అన్న రూమ్లో కూర్చుని చదువుకున్నావు కదా, అక్కడుంటుంది చూడు.
ఒకవేళ అక్కడ పెట్టానా? ఆ, ఇతను మా చర్చికి వస్తారే, పోయిన వారం చర్చిలో చూశాను. ఆదికాండము 1:1 ఆకాశాన్ని భూమిని సృష్టించారు.
రేయ్ ఆగరా.
చెప్పండి నాన్న.
ఏంట్రా ఇదంతా? చదువుకున్నావు, కాస్తైనా తెలివితేటలతో ఉంటావనుకుంటే ఇలా లేని ఒకరిని నమ్మడం ప్రారంభించావే. దేవుడు ఉన్నాడని నిరూపించడానికి ఒక్క ఆధారమైనా నువ్వు చూపించగలవా?
ఆధారం మీ చేతిలో ఉంది నాన్న. మీ చేతిలో ఉన్న బైబిల్లో ఉన్నవన్నీ నిజము నాన్న. ఈ ప్రపంచం ఏర్పడినప్పటి నుంచి ఇంతవరకు జరిగింది, ఇప్పుడు జరుగుతున్నది, ఇకపై జరగబోయేది అన్నీ ఈ బైబిల్లో ఉన్నాయి నాన్న. అందులో రాసిన విధంగానే ఇప్పటి వరకు జరుగుతున్నాయి నాన్న.
రేయ్, ఈ విధంగా నిన్ను ఎవర్రా నమ్మించారు?
నమ్మించడం కాదు నాన్న, నా ఫ్రెండు నాకు నిజాన్ని చెప్పాడు.
రే, ఈ బైబిల్లో ఉన్నవన్నీ నిజమని చెబుతున్నావు. సరే, అది వదిలే. కానీ ఒక దేవుడు ఎందుకురా ముందు చచ్చిపోయి తర్వాత జీవంతో రావాలి?
ఆయన రక్తం చిందించి మరణించింది మనం చేసిన పాపాలను క్షమించడానికేరా. ఆయన జీవంతో లేచింది ఆయన వచ్చేటప్పుడు మనం జీవంతో లేవడానికి.
ఏంటి, మనం జీవంతో లేస్తామా?
నీ దగ్గర బైబిల్ ఉంది కదా, అందులో 1 కొరింథీయులకు 15:23 చదివి చూడు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. ప్రథమ ఫలము క్రీస్తు జీవముతో లేచారు. తరువాత ఆయన వచ్చేటప్పుడు ఆయనని స్వీకరించిన వాళ్ళు జీవంతో లేస్తారా. ఆ తర్వాత వాళ్ళ జీవితంలో మరణం అనేదే లేదురా. దాన్నే నిత్య జీవితం అని చెబుతున్నాం.
చిన్నప్పటి నుంచే దేవుడు లేడు, అదంతా ఊరికే అలా అని మా నాన్న చెప్తారా. అది వింటూ నేను పెరిగాను. బట్ నువ్వు చెప్పేది చూస్తుంటే ఒక మంచి జీవితాన్ని పోగొట్టుకున్నానేమో అనిపిస్తుంది.
ఇప్పటికీ ఏమైపోలేదురా. ఆయన్ని పూర్తిగా స్వీకరించి జీవించి చూడు. ఇక వచ్చే జీవితం కాదు, ఇప్పుడు జీవిస్తున్న జీవితం కూడా మారిపోతుంది.
<laughs>
ఆయన్ని అంగీకరిస్తే ఇప్పుడు జీవిస్తున్న జీవితం మారిపోద్దా? నువ్వు స్వీకరించావుగా, నీ జీవితం ఏం మారింది?
మారింది నాన్న. సాధారణమైన టీం లీడ్గా 20,000 రూపాయలు జీతం తీసుకున్నా. వచ్చే వారం నుంచి నాకు 1,00,000 రూపాయలు జీతం.
ఒరే, ఏంట్రా చెప్తున్నావు? 1,00,000 రూపాయలా?
<laughs> అవునమ్మా.
సరైన క్వాలిఫికేషన్ లేకపోయినా మీ సిన్సియారిటీ, పర్ఫెక్షన్ అన్నిటికన్నా మించి ఈ కంపెనీకి మీరు నిజాయితీగా ఉన్నందువల్ల మీకు ఈ ప్రమోషన్ ఇచ్చారు.
Thank you sir.
Next week కొత్తగా ప్రారంభమయ్యే మన బ్రాంచ్కి మీరే manager.
Thank you sir.
All the best Prabha.
ఏ అర్హత లేని నాకు ఇంత పెద్ద పదవిని ఇచ్చింది ఆయన కృపే నాన్న. చెల్లెలు పెళ్లికి ఎవరి దగ్గర అప్పు అడగాలని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ అప్పు చేయకుండా పెళ్లి చేయడానికి నాకు బలాన్ని ఇచ్చారు నాన్న.
నాన్నా, అన్నీ చెప్పింది నిజమే నాన్నా. ఆ బైబిల్ మీకు ఇవ్వడానికి ముందే నేను చదివాను నాన్నా. యేసు ప్రభు నిజమైన దేవుడు నాన్నా. దేవుడు లేడని మనల్లో మనమే మోసం చేసుకుంటున్నాం.
యేసు జీవముతో లేచారు నాన్న. ఇక నేను మరణించినా ఆయన జీవముతో వచ్చేటప్పుడు నేను జీవంతో లేస్తానని నేను నమ్ముతున్నాను నాన్న.
యేసు గురించి నేను కాస్త చదివాన్రా. ఆయన గురించి నువ్వు చెప్పేటప్పుడు ఆయన నేను స్వీకరించాలని అనిపించింది. కానీ నాలో ఉన్న గర్వము, పట్టుదల ఇన్నాళ్ళు అడ్డం వచ్చాయి. కానీ ఆయన ఇంత మంచివారని నాకు ఇప్పుడేనయ్యా తెలిసింది.
అవునండి, నిన్నే విను ఈ బైబిల్ గురించి చెప్పింది. నాకు ఆ యేసు ప్రభు బిడ్డలాగా పెరగాలనుంది.
<laughs>
ఆయనే అనగా యేసుక్రీస్తే నిజమైన దేవుడును నిత్య జీవమునై యున్నాడు.